చరణ్ని కాపాడి పల్లవి ఇంటికి తీసుకొస్తుందనమాట. ఇక ఇంటికి వచ్చాక చరణ్ రూమ్లోకి వస్తుంది పల్లవి. అప్పుడే ఇక చరణ్కి తన చెయ్యి తగులుతుందనమాట, పల్లవి చెయ్యి. అప్పా అని చెప్పి పల్లవి అల్లాడిపోతూ ఉంటే ఏమైంది చెయ్యికి అని చెప్పి చూపించు అని చెప్పి పల్లవి చేయి పట్టుకొని చూస్తూ ఉంటాడు చరణ్. ఏంటి ఈ చెయ్యి అంత బాగా వాసిపోయింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడు పల్లవి ఏం లేదు, పొద్దున విక్రమ్ వాళ్ళని కొట్టాను కదా, అప్పుడు చేతికి తగిలినట్టుంది, అప్పుడే వాసినట్టుంది, ఏదో తగ్గిపోతుందిలే అని చెప్పి నేనంత పట్టించుకోలేదు అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి తగ్గిపోయేది, ఒక్కొక్కసారి సెప్టిక్ అవుతుంది, చూసుకునే పని లేదా, ఉండు డ్రెస్సింగ్ చేస్తాను క్లీన్ చేసి అని చెప్పి ఇక చరణ్ ఏమో పల్లవిని దగ్గర కూర్చోపెట్టి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటాడు. పల్లవి ఏమో అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది చరణ్ని. ఆ తర్వాత ఇక చరణ్ అంటాడు, అవును ఇంటికి తిన్నావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా తినలేదు అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు పల్లవిని పట్టుకొని చూస్తాడు, ఒళ్ళు కాలిపోతున్నట్టుంది, ఫీవర్ వచ్చినట్టుంది అనగానే వచ్చిందేమో వచ్చిందనుకుంటా, నాకేం తినాలని లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ ఏంటి తినాలని లేదు, మాలో ఇంట్లో ఎవరైనా మాకొద్దు ఫుడ్డు అంటే ఊరుకుంటావా, తినాల్సిందే అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు చెప్పి తినిపిస్తావుగా మాతోని, ఇప్పుడు కూడా నువ్వు తినాల్సిందే అని చెప్పి అంటాడు చరణ్. ఇప్పుడు ఏం చేద్దాము నువ్వే చెప్పు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఉండు నేను తీసుకొచ్చి నీకు తినిపిస్తాను, నీ ఓపిక కూడా లేదు, చెయ్యి కూడా బాగాలేదు, ఎలా తింటావు అని చెప్పి చరణ్ వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చి తన రూమ్లో ఇక పల్లవిని పక్కనే కూర్చోపెట్టుకొని ఇక చక్కగా తినిపిస్తూ ఉంటాడు. ఇక పల్లవి ఏమో అలా చరణ్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. నీ ప్రేమ నాకు ఎప్పుడు దక్కుతుందో, శాశ్వతంగా మనిద్దరం ఎప్పుడు భార్యాభర్తలు అవుతామో, అసలు అదృష్టం నాకుందో లేదో అని చెప్పి పల్లవి అలా చూస్తూ ఉంటుంది చరణ్ని. సో ఇంతే అండి ఇవాళ ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.